Hi friends, welcome back to our channel Thoughts and Creations. అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఏంటి లొకేషన్ చేంజ్ అయిపోయింది, బ్యాక్గ్రౌండ్ మారిపోయింది అని అనుకుంటున్నారా? సో వీడియో స్టార్ట్ చేద్దాము. వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇప్పుడు మనం ఆలస్యం చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో మేము ఇక్కడ ఒక లొకేషన్కి అయితే వచ్చామన్నమాట. Laknavaram resort అని వరంగల్ దగ్గర ఉంటుందన్నమాట. సో అక్కడికి మేము వచ్చాము. నేను అండ్ మా హస్బెండ్ వచ్చాము. సో ఇక్కడ లొకేషన్ ఎలా ఉంటుంది అనేది ఒక వ్లాగ్ ద్వారా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఇది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో వీడియో మిస్ అవ్వకుండా అందరూ కంపల్సరీ ఎండ్ వరకు చూసేయండి. సో ఈ రిసార్ట్ ఏంటి అంటే మనకి లేక్ లాగా ఉంటుంది. దాని లోపల మనకి బిల్డింగ్స్ లైక్ రూమ్స్ అనేవి ఇస్తారనమాట. వ్యూ అయితే చాలా చాలా బాగుంటుంది. నేను వ్యూ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. మేము ఇందాకే దిగామన్నమాట, రూమ్లోకి ఎంటర్ అయ్యాము. సో resort అయితే పర్లేదు, ఇది అండర్ వర్క్ ఉంది. కానీ రూమ్ అయితే చూస్తున్నారు కదా, రూమ్ అయితే పర్లేదు, బాగానే ఉంది. అండ్ ఇక్కడ ఏసీ ఫెసిలిటీ అయితే లేదు, బట్ ఫ్యాన్స్ అయితే ఉన్నాయి, బాగుంది. బయట నుంచి వ్యూ అయితే చాలా చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది. వన్ డే స్టేకి చాలా బాగుంటుంది. అండ్ సో మేమైతే వచ్చేసాం కదా. సో ఇక్కడ వ్యూ ఒకసారి నేను చూపిస్తాను, చూసేయండి. దాని తర్వాత మేము ఇక్కడ ఎలా స్పెండ్ చేసాము, ఇక్కడ బోటింగ్ ఉంటుంది, అవన్నీ ఎలా చేసాము, ఎలా ఎంజాయ్ చేసాము అనేది మీతో ఈ వ్లాగ్లో షేర్ చేసుకోబోతున్నాను.
సో ఫ్రెండ్స్, మేమైతే ఇక్కడ హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ నుంచి మాకు జర్నీ అయితే 3.5 to 4 hours journey అయితే పడిందనమాట. I mean Laknavaram రిసార్ట్కి వెళ్ళడానికి. సో జర్నీ అయితే చాలా బాగుంది. అండ్ మేము మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అంటే మరీ త్వరగా కాదు, 9 ఆ టైంకి, 9-10 ఆ టైంకి స్టార్ట్ అయ్యామన్నమాట. సో మా జర్నీ అంతా కూడా హ్యాపీగా అయిపోయింది. అండ్ మేము రిసార్ట్కి ఓన్లీ వన్ డే ట్రిప్కే వచ్చాము. బట్ ఎలా ఉంటుంది అని ఫస్ట్ ఒకసారి ట్రయల్ చేద్దాము, బాగుంటే నెక్స్ట్ టైం కూడా వెళ్దామని అనుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే వెళ్తున్నాము. అండ్ అక్కడ మనకి ఏంటి అంటే విలేజ్ టైప్ ఉంటుంది మనకి మొత్తం కూడా, కానీ చాలా చాలా బాగుంటుంది. అండ్ ఒకసారి ఎలా ఉంటుంది ఏంటి కూడా మీతో షేర్ చేస్తూ ఉంటాను. వ్లాగ్ అంతా కంటిన్యూగా మిస్ అవ్వకుండా చూసేయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మేము ఆల్మోస్ట్ రీచ్ అయిపోయామన్నమాట. ఇక్కడ మనకి ఏంటి అంటే పార్కింగ్కి అవైలబిలిటీ అయితే లేదు. మనం ఈ రోడ్ దగ్గరే సైడ్కి మనం కార్స్ అనేవి పార్క్ చేసుకోవాలి. అండ్ సపరేట్ ప్లేస్ అంటూ ఏం లేదు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కొంచెం విలేజ్ టైప్ ఉంటుంది. దాంట్లోనే మనకి ఇది resort అనేది ఉంటుంది. ఇది మరీ చాలా బాగుంటుందని నేను చెప్పను, బట్ వ్యూ అయితే బాగుంటుంది అనమాట. వన్ డే స్టేకి అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా వరంగల్ దగ్గరలో ఉంటే మాత్రం ఒకసారి విజిట్ చేస్తే బాగుంటుంది. అండ్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే వెహికల్స్ అన్నీ కూడా ఇలా బయటే పార్క్ చేసేసుకున్నారు. జస్ట్ మోస్ట్లీ ఏంటి అంటే ఆ వ్యూ చూడడానికి అండ్ ఇక్కడ బోటింగ్ ఏదైతే ఉంటుందో ఆ బోటింగ్ కోసమే మోస్ట్ ఆఫ్ the visitors వస్తూ ఉంటారు అనమాట.
సో అది ఇక్కడ నుంచి మనకి లగేజ్ కూడా మనమే క్యారీ చేసుకోవాలి. ఇక్కడ ఒక బ్రిడ్జ్ లాగా ఉంటుందన్నమాట, అది కూడా నేను మీకు ఒకసారి చూపిస్తాను, చూసేయండి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక బోర్డు ఇచ్చారు. సో చూడండి, వెహికల్స్ అన్నీ ఇలా రోడ్ సైడ్స్లోనే పార్క్ చేసేసారు. సో మేము కూడా మా కార్ని పార్క్ చేసేసాము. సో ఇక్కడ చూసారు కదా, బ్రిడ్జ్ అనేది పెట్టారు. అక్కడ మీకు ఎదురుగా బిల్డింగ్స్ ఏవైతే కనిపిస్తున్నాయో సో అవే మనకి రూమ్స్ లాగా అనమాట. సో ఇప్పుడు మేము బ్రిడ్జ్ నుంచి వెళ్తున్నాము. బట్ చాలా చాలా బాగా అనిపించింది, అంటే ఆ వ్యూ అనేది చాలా బాగా అనిపించింది నాకైతే. సో మీకు కూడా ఒకసారి చూపిస్తాను, చూడండి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ వ్యూ అయితే చాలా బాగా అనిపించింది నాకు. ఈవినింగ్ టైం అయితే ఇంకా చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మాకు ఆఫ్టర్నూన్ అయిందనమాట టైం అయితే. సో ఇప్పుడు ఫస్ట్ మేమైతే రూమ్లోకి చెక్ ఇన్ అయిపోతాము. తర్వాత లంచ్ అయిపోయిన తర్వాత మేము బోటింగ్ ప్లాన్ చేసుకున్నాం అనమాట.
సో బోటింగ్ అంటే మరీ పెద్దగా ఏముండదండి, జస్ట్ స్లో బోట్ ఒకటి ఉంటుంది అండ్ స్పీడ్ బోట్ ఒకటి ఉంటుంది. స్పీడ్ బోట్ అంటే మీ అందరికీ తెలిసిందే. స్లో బోట్ అంటే ఏంటి అంటే ఆ సన్సెట్ టైంలో మనకి ఆ లేక్లో ఆ బోటింగ్ అనేది వ్యూ అనేది చాలా బాగుంటుంది. ఆ టైం మనం బాగా ఎంజాయ్ చేయొచ్చు కాబట్టి అది. సో ఇక్కడైతే నేను మీకు రూమ్ చూపిస్తున్నాను, ఫస్ట్ రూమ్ ఎలా ఉంది అనేది. పర్లేదు, అంత హై లెవెల్ ఉంది అని కూడా చెప్పను, బట్ మనకి సఫిషియెంట్గా ఉంటుందన్నమాట. మెయిన్గా మనకి ఇక్కడ ఏంటి అంటే ఏసీ ఫెసిలిటీ అనేది ఇవ్వలేదు, బట్ ఫుడ్ అయితే పర్లేదు, రీజనబుల్గానే ఉంది. అండ్ ఇంకొక ప్రాబ్లం ఇక్కడ ఏంటి అంటే మనం ఫుడ్ అనేది మనమే వెళ్ళి తెచ్చుకోవాలి. విలేజ్లోకి 3 కిలోమీటర్స్ ఉంటుంది, వెళ్ళి మనం ఫుడ్ తెచ్చుకోవాలి. అండ్ బట్ వన్ డే స్టే కోసం అయితే మనం అడ్జస్ట్ అవ్వచ్చు అని అనిపించింది నాకైతే. అండ్ రూమ్ కూడా నీట్గానే ఇచ్చారు, సో ఎలాంటి ప్రాబ్లం అనేది లేదు. సో ఇక్కడ బాల్కనీ ఇచ్చారు చూసారా, బయట నుంచి వస్తే మీకు చూడని వ్యూ అయితే ఎంత బాగుందో కదా. ఇప్పుడు ఆఫ్టర్నూన్ కదా, కాస్త ఎండగా ఉంది. అండ్ ఒకసారి మనం బాల్కనీకి వెళ్ళి చూద్దాము కంప్లీట్గా మనకి వ్యూ అనేది ఎలా ఉంటుందో చూడండి. మనకి ఏవైతే టేబుల్స్ అండ్ చైర్స్ ఏవైతే ఇచ్చారో అవి కూడా మనం బాల్కనీలో సెటప్ చేసుకొని క్యాండిల్ లైట్ డిన్నర్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. మేము అలా అనుకున్నాము, బట్ ఏంటి అంటే అక్కడ లైట్ ఇన్సెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఈవినింగ్ అవ్వగానే ఆ లైట్ ఇన్సెక్ట్స్ అనేవి ఎక్కువగా వచ్చేసాయి అన్నమాట. సో దానివల్ల మేము ఈవినింగ్ బాల్కనీలో క్యాండిల్ లైట్ డిన్నర్ అనేది ప్లాన్ చేసుకోలేకపోయాం అనమాట. సో ఇక్కడ నుంచి చూసారా, ఇక్కడ బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జ్ నుంచి మనం వచ్చాము. ఇక చిన్న చిన్న ఫిషెస్ కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటుంది. ఈ బ్రిడ్జ్ మీద నుంచి మనం నడుచుకుంటూ వచ్చాము. సో చూడండి, ఇదంతా కూడా వ్యూ అన్నమాట. సో ఇప్పుడు ఈవినింగ్ టైంలో మనకి బోటింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో బోటింగ్ కూడా నేను మీతో షేర్ చేస్తాను. అక్కడ పెద్ద బోట్ ఒకటి ఉంటుంది అండ్ చిన్నవి ఉన్నాయి కదా, చిన్నవి అయితే స్పీడ్ బోట్స్, పెద్దవి అయితే ఇక్కడ పెద్దది ఒకటి కనిపిస్తుంది కదా మీకు, అది స్లో బోట్ అనమాట. సో వాళ్ళు స్లోగా మిమ్మల్ని తీసుకెళ్తారు. అదేంటి అంటే జస్ట్ మీరు ఆ కూల్ వెదర్లో ఆ బోట్లో ఆ సన్సెట్ని ఎంజాయ్ చేయడానికి ఆ స్లో బోట్ అనమాట. మేము రెండు ఎక్కాము, చాలా బాగా అనిపించింది మాకైతే. సో మేము కరెక్ట్ సన్సెట్ టైంకి వెళ్ళడం వల్ల మాకు చాలా బెనిఫిట్ అనిపించింది. సో సన్సెట్ కూడా మీతో షేర్ చేస్తాను, పిక్ కూడా చాలా బాగా వచ్చింది. సో చూస్తూ ఉండండి. మనకి బోరింగ్గా మాత్రం అనిపించదు, టైం అయితే కరెక్ట్గానే స్పెండ్ అయిపోయింది నాకు తెలిసి. చూడండి ఇక్కడ కరెక్ట్గా సన్సెట్ టైంకి మేము వెళ్ళామని చెప్పాను కదా. సో సన్సెట్ టైంకి వెళ్ళాము. చూడండి ఆ వాటర్ లోపి మనకి ఆ సన్ రేస్ అనేవి, ఆ లైట్ అనేది పడుతున్నప్పుడు ఎంత బాగా కనిపిస్తుందో. సో మీకోసం నేను క్లోజప్లో కూడా తీశాను. సో వాటర్లో చూస్తున్నారా, ఆ వేవ్స్ చూస్తున్నారా, చాలా బాగుంది కదా. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. మనం కరెక్ట్ టైంకి వచ్చాము. స్లో బోట్ అయినా పర్లేదు, బట్ ఆ వ్యూ అనేది ఈ టైంలోనే మనకి అది బోటింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది. అక్కడ సైడ్ చూస్తున్నారా, అది స్పీడ్ బోట్ అనమాట. సో స్లో బోట్ అయిపోయిన తర్వాత మేము స్పీడ్ బోట్ని కూడా ట్రై చేసాము. స్పీడ్ బోట్ కూడా చాలా బాగుంది. వాళ్ళు చాలా దూరం తీసుకెళ్ళి మమ్మల్ని. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఆ కర్వ్స్ అనేవి కూడా వాళ్ళు ఇచ్చారు. సో చాలా చాలా బాగా అనిపించింది. సో మీరందరూ కూడా ఒకసారి కుదిరితే ట్రై చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఇక్కడ చూసారా వాటర్లో ఎంత బాగుందో కదా. సో నాకైతే ఆ ఈవినింగ్ టైం ఆ టైం చాలా చాలా బాగా అనిపించింది. నేను చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట. మెయిన్గా నాకు చుట్టంతా చెట్లు, చల్ల గాలి అండ్ ఒకవైపు సన్సెట్ అండ్ వాటర్లో మధ్యలో చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. చూస్తుంటే మీకే తెలిసిపోతుంది కదా ఆ ఫీల్ ఎలా ఉంటుంది అనేది. సో సన్సెట్ ఫొటోస్ కూడా ఒక 2-3 తీసాను, ఎక్కువ తీయలేదు. సో అవి కూడా చూపిస్తాను చూడండి. నాకైతే చాలా బాగా అనిపించింది సన్సెట్ టైంలో. అండ్ మనకి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనకి ఆ స్లో బోట్ డ్రైవ్ అనేది ఉంటుంది. కాబట్టి మనం బాగా ఎంజాయ్ చేయొచ్చు వెదర్ని అండ్ పీస్ఫుల్నెస్ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఒక్కలమే కాదు అందరం ఉంటాం కదా, సో బాగుంటుంది. ఫ్యామిలీతో వెళ్తే ఇంకా చాలా బాగుంటుందని నా ఒపీనియన్. సో ఈ స్లో బోట్ అయిపోయిన తర్వాత మేము స్పీడ్ బోట్కి వెళ్ళాము. మాకు జాకెట్స్ ఇచ్చారు, జాకెట్స్ వేసుకొని మేము వెళ్ళాము. స్పీడ్ బోట్ కూడా మనకి చాలా స్పీడ్గా ఉంది అండ్ మనకి కర్వ్స్ కూడా చాలా బాగా ఇచ్చాడు అనమాట. సో బాగా అనిపించింది మాకు. అండ్ మేము చెప్పాం కదా క్యాండిల్ లైట్ డిన్నర్ అనేది ప్లాన్ చేసుకున్నాం బాల్కనీలో, బట్ అది కుదరలేదు. సో మేము రూమ్లోనే లైటింగ్స్ అనేవి అరేంజ్ చేసేసుకొని సింపుల్గా డిన్నర్ అయితే చేసేసుకున్నాము. కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము అంతే, అవి కూడా మీతో షేర్ చేస్తాను. సో ఈ వ్లాగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కమెంట్ సెక్షన్లో మాత్రం మెన్షన్ చేయడం మర్చిపోవద్దు. సో మేము దిగిన ఫొటోస్ కూడా ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. సో చూడండి, నచ్చితే తప్పకుండా కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.